వాతావరణం చల్లగా ఉన్నది, మంచిగా చల్లగా నిలబడ్డారు అందరూ. ఒక్కసారి గట్టిగా అందరం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులే కాబట్టి, కాంగ్రెస్ పార్టీని బలపడతామని వచ్చింది కాబట్టి అందరూ కూడా మంచిగా నినాదాలు ఇద్దాం ఒకసారి. జై కాంగ్రెస్! కుడి తమి ఒకసారి జై కాంగ్రెస్! లేవలే, చేతులు లేస్తలేవు, ఇంకా పక్కన వాళ్ళు లేపండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వేలేరు మండల కేంద్రంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసుకున్న ఈ సభకు వేలాదిగా తరలి వచ్చిన ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రత్యేకించి వేలేరు, గొల్లకిష్టంపల్లి, కమ్మరిపేట, చింతలతండ, బండతండ, మన శాలపల్లి గ్రామాలకు సంబంధించిన ప్రజలకు, మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇంత పెద్ద సంఖ్యలో వేలేరు మండల కేంద్రంలో మరి ప్రజలందరినీ కూడా ఈ కార్యక్రమానికి సమీకరించిన వేదిక పైన ఉన్న నాయకులందరికీ కూడా మరొక్కసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 6 నెలల క్రితం పోయిన సంవత్సరం నవంబర్ 30వ తారీఖున తెలంగాణ శాసనసభకు ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలలో గ్రామ గ్రామాన నేను పర్యటించాను. మీ అందరినీ కూడా అడిగాను, అయ్యా నాకు ఓటేయండి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీ గ్రామాలను అభివృద్ధి చేస్తా, మీ వేరే మండలాన్ని అభివృద్ధి చేస్తా, మీ పంట పొలాలకు గోదావరి నీళ్లు తెస్తా, ఇక్కడ మండల కేంద్రాన్ని ఏర్పాటు చేస్తా, అన్ని భవనాలు కట్టిస్తా అని నేను అనేక రకాలైన హామీలు ఇచ్చాను. ఆ హామీలన్నింటినీ నమ్మి kadiyam Srihari గారు పనిచేస్తారనే ఒక విశ్వాసంతో నాకు ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించిన మీ అందరికీ మరొక్కసారి తల వంచి నమస్కారం చేసుకుంటున్నాను. నేనైతే మీ అందరి ఆశీర్వాదంతో నేనైతే ఎమ్మెల్యేగా గెలిచాను, కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గాలికి కల్వకుంట్ల కుటుంబం భారత రాష్ట్ర సమితి కొట్టుకపోయింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
నేను గెలిచాను, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చోవలసిన పరిస్థితి వచ్చింది. అయ్యో, నేను ప్రతిపక్షంలో కూర్చుంటున్నాను, మరి నియోజకవర్గంలో గ్రామాల ప్రజలకు అనేక రకాలైన మాటలు చెప్పాను, అనేక రకాలైన హామీలు ఇచ్చాను, అనేక రకాలైన పనులు చేస్తానని చెప్పాను, అవన్నీ ఎట్లా చేయాలని నేను ఆలోచించవలసిన పరిస్థితి వచ్చింది. గత 15 సంవత్సరాలుగా ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో ఆ ఎమ్మెల్యే గారు ఏనాడు మన గ్రామాల గురించి పట్టించుకోలేదు, ఏనాడు మన అభివృద్ధి గురించి పట్టించుకోలేదు. ఉన్నామా, వచ్చామా, పోయినామా, తాగినామా, తిన్నామా, పనులు అమ్ముకున్నామా, పదవులు అమ్ముకున్నామా, దళిత బంధు అమ్ముకున్నామా, డబ్బులు జేబులు పెట్టుకున్నామా అనే చూసిడు తప్ప ఏనాడు కూడా ఈ వేలేరు మండలానికి పని కావాలి, ఈ గ్రామానికి పని కావాలి, ఈ గ్రామంలో ఈ సమస్య ఉన్నది, ఈ ప్రజలకు ఇల్లు కట్టియాలనే ఆలోచన మాత్రం పోయిన ఎమ్మెల్యే చేయలేదు. 15 సంవత్సరాలు నష్టపోయినాం. మళ్ళీ నేను వచ్చాను. ఈ 5 సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో ఉంటే ఏం చేయాలో దిక్కుదోచని పరిస్థితి ఏర్పడ్డది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఆ సమయంలో నేను ఆలోచిస్తున్న సమయంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి, మన పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వయంగా నాకు ఫోన్ చేసి, kadiyam Srihari గారు, అన్నా మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, మీ గణపురం నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం, మీ నియోజకవర్గం వెనుకబడి ఉన్నది, మీరు ఆలస్యం చేయకండి, మీలాంటి వాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు మా పార్టీలో ఉండాలి అని చెప్పి స్వయంగా రేవంత్ రెడ్డి గారు నన్ను పిలవడం జరిగింది. నన్ను పిలవడమే కాకుండా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్, మన పిసిసి ప్రధాన కార్యదర్శి ఇందిరా గారితో కూడా వారు మాట్లాడారు. ఇందిరా గారిని అడిగారు, అమ్మా 30 సంవత్సరాలుగా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేడు, అనేక రకాలైన ఇబ్బందులు అవుతున్నాయి, మన పార్టీ కార్యకర్తలు కష్టపడుతున్నారు, మీరు ప్రజలకు కూడా ఏ సమస్య పరిష్కారం అయితే లేదు, కడియం శ్రీహరిని పార్టీలోకి తీసుకుందామని అనుకుంటున్నామని అంటే పాపం ఇందిరా గారు ఒక మాట చాలా చక్కగా చెప్పారు. అవినీతి అక్రమాలతోని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసింది రాజయ్య, ఆ రాజయ్య మాత్రం వద్దు, పార్టీలో పనిచేసే నిజాయితీ పరుడైన కడియం శ్రీహరిని తీసుకుందామని చెప్పి ఇందిరా గారు చెప్పారు. ఆ ఇందిరా గారు చెప్పిన తర్వాత మళ్ళీ నాకు ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి, అన్న మీరు రండి, మీరు మాతో ఉండండి, మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని చెప్తే ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకు, ఈ గ్రామాల అభివృద్ధి కొరకు మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి నేను కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన సందర్భంగా ఈ నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఎంతో ప్రేమతో హృదయపూర్వకంగా స్వాగతం పలికిళ్ళు. వాళ్ళందరూ కూడా చేతులెత్తిన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా నాతో పాటు కూడా అనేక మంది కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఇప్పుడు మనందరిది కూడా కాంగ్రెస్ కుటుంబం, మనందరిది కూడా సోనియా గాంధీ గారి కుటుంబం. ఆ కుటుంబంలో అందరం కలిసిమెలిసి ఉందాం, అందరం కలిసిమెలిసి పనిచేద్దాం, మన నియోజకవర్గాన్ని బాగు చేసుకుందాం అని చెప్పి నేను మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే నేను పార్టీలో చేరినప్పుడు ముఖ్యమంత్రి గారిని 2-3 విషయాలు అడిగాను. అయ్యా, మాది పేద నియోజకవర్గము, మా నియోజకవర్గంలో పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, మరి మీరు 3500 ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటాను, అవి మాకు సరిపోవు, కనీసము ఒక 7000 ఇందిరమ్మ ఇల్లు కావాలని నేను అడిగాను. అయితే 7000 ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటానికి మన ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు. ఈ ఎన్నికలు కాగానే మన నియోజకవర్గంలో గ్రామ గ్రామాన ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి నేను ఇందిరా గారు మీ అందరికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. రెండవ మాట అడిగాను, మా నియోజకవర్గానికి నిధులు కావాలి, మా రోడ్లు మంచిగా లేవు, మాకు సాగునీరు సరిగా రావడం లేదు, మా కాలువలన్నీ పూడుకుపోయినాయి, మా పనులు సరిగా అయితలేవు, మా వేలేరు మండలంలో మండల కాంప్లెక్స్ లేదు, చిల్పూరు మండలంలో మండల కాంప్లెక్స్ లేదు, వీటి నిర్మాణానికి నిధులు కావాలని అంటే, అన్నా అన్ని చేసి పెట్టే బాధ్యత నాది, నీ నియోజకవర్గంలో ఎన్ని నిధులు కావాలంటే అన్ని నిధులు ఇస్తాను, మీరు చక్కగా అభివృద్ధి చేసుకోమని చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ మేరకు, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట మేరకు ఇవాళ వేలేరు మండల ప్రజలకు, ప్రత్యేకించి వేలేరు గ్రామ ప్రజలకు కూడా నేను ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. 104 కోట్ల రూపాయలతోని కానీ ఆ పనులు నత్తనడకన నడుస్తున్నాయి, సరిగా జరగడం లేదు. నేను ఈ రోజు మీకు మాట ఇస్తున్నా, మొన్న ఎన్నికలప్పుడు కూడా చెప్పినా, కానీ ఈ 3 నెలల్లో మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, ఏం పని చేయలేకపోయినాం. కానీ నాకు ఒక 6 నెలల సమయం ఇవ్వండి, 6 నెలల లోపట గోదావరి ఎత్తిపోతల పథకానికి సంబంధించి మనకు మంజూరైన ఆ పనిని పూర్తి చేయించి వేలేరు మండలంలోని ప్రత్యేకించి ఇవాళ గొల్లకిష్టంపల్లి కావచ్చు, కమరిపేట కావచ్చు, చింతలతండ కావచ్చు, బండతండ కావచ్చు, మాటతండ కావచ్చు, శాలపల్లి కావచ్చు, వేలేరు కావచ్చు, పీసర కావచ్చు, మద్దెలగూడెం కావచ్చు, ఈ ప్రాంతానికి అందరికీ కూడా అన్ని గ్రామాలకు చెరువులను కుంటలను నింపే బాధ్యత, ప్రతి ఎకరానికి కూడా గోదావరి నీళ్లు అందించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా కొత్తగా ఏర్పడిన వేలేరు మండలంలో చక్కగా ఒక ఎంఆర్ఓ కార్యాలయం, ఒక ఎంపీడీఓ కార్యాలయం, ఒక చక్కగా పోలీస్ స్టేషన్, ఒక అగ్రికల్చర్ ఆఫీస్, ఒక ఎలక్ట్రిసిటీ ఆఫీస్, అన్ని కార్యాలయాలు కూడా ఒకే దగ్గర ఉండే విధంగా బ్రహ్మాండమైన మండల కాంప్లెక్స్ ను వేలేరు మండలంలో నేను మీకు నిర్మించి ఇస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దానికి తోడుగా గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇల్లు చేసుకుందాం. నేను ఇప్పుడే చూశాను, వేలేరు నుంచి పీసర నుంచి వేలేరుకు వచ్చే క్రమంలో మన రోడ్డు చెత్త చెత్త అయిపోయింది. ఆ రోడ్డు మీద బండి పోయే పరిస్థితే లేదు. వర్షాకాలం రాకముందే, వానలు కురవక ముందే ఈ రోడ్డును బ్రహ్మాండంగా తయారు చేసే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఆ రకంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాను. మీరు ఆశీర్వదిస్తే రేపు ఎంపీగా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గారు గెలుస్తారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఇక్కడ ఇందిరా గారు ఉన్నారు. ఇందిరా గారిని కాదని, ఎమ్మెల్యే కడియం శ్రీహరిని కాదని, గెలిచే కడియం కావ్యను కాదని, మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కాదని వేరే ఎవరు కూడా ఒక్క రూపాయి పని కూడా ఇక్కడ చేయలేరు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జరిగిన కాంగ్రెస్ పార్టీ ద్వారానే, మన ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది తప్ప మిగతా వాళ్ళ ద్వారా జరగదు. ఇక్కడికి వచ్చి చాలా మంది చాలా మాటలు చెప్తారు. నిన్నటి వరకు అధికారం ఉన్నది కాబట్టి ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యంగా వ్యవహారాన్ని నడిపించారు, ఇష్టారాజ్యంగా అధికారులను భయపెట్టించారు. కానీ ఈ రోజు నుంచి మీకు చెప్తున్నా, ఈ రోజు నుంచి అంటే మన ఎన్నికలు కాగానే ఇక నుంచి ఇక్కడ బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ యొక్క మాట నడుస్తుంది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త యొక్క మాట నడుస్తుంది, వారు చెప్పిన పనులే అయితే అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈనాడు అభివృద్ధి పనులు చేస్తున్నామని చెప్పి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, ముఖ్యమంత్రి గారిని అడ్డం పెట్టుకొని ఇక్కడ ఉన్న ఇద్దరు పెద్ద మనుషులు, వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలే, వాళ్ళని పెద్ద మనుషులు నేను చేయదలుచుకోలే. ఆ ఇద్దరు పెద్ద మనుషులు ఇక్కడ 104 కోట్ల రూపాయల ప్రాజెక్టు వస్తే దాంట్లో 6% అంటే 6 కోట్ల రూపాయల కమిషన్ తీసుకున్నారు. నేను దీనిపైన ఒక సవాల్ చేశాను, మీరు 6 కోట్ల కమిషన్ తీసుకున్నట్టు నేను నిరూపిస్తా, మీరు రాజీనామా చేస్తారా అని అడిగినాను. ఒకవేళ నిరూపించలేకపోతే నేను రాజీనామా చేస్తానా ఎమ్మెల్యే పదవికి అని చెప్పాను. కానీ ఎవరు కూడా స్పందించడం లేదు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో వందలాది వందలాది దళిత బిడ్డలను మోసం చేసి అక్కడ ఇక్కడ అప్పులు చేసి దళిత బంధు వస్తుందని చెప్పి ఒక్కొక్కరు 2 లక్షల రూపాయల చొప్పున తీసుకువచ్చి అప్పుడు నా ఎమ్మెల్యేకి ఇచ్చారు. కానీ ఆ దళిత బంధు రాలేదు. ఆ బిడ్డలందరూ ఇలా ఆగమవుతున్నారు, అప్పుల పాలై ఉన్నారు. అది కూడా నేను నిరూపిస్తానని చెప్పాను, కానీ మాట్లాడడం లేదు. ఏ రకమైన సమాధానం చెప్పకుండా, సభ్యత లేకుండా, సంస్కారం లేకుండా చాలా నీచంగా మాట్లాడుతున్నారు. ఆ మాటలు కూడా చెప్పుకోవడానికి సిగ్గనిపిస్తున్నది. ఆ భాష నేను వాడటానికి సిద్ధంగా లేను. నాకు 72 ఏళ్ళు వచ్చినాయి. నా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు. ఆ ఆడపిల్లలను గౌరవంగా చూడవలసిన బాధ్యత మనపైన ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మాట ఇస్తున్నాను. నేను మళ్ళా పోటీ చేసేది లేదు. నాకు 72 ఏళ్ళు వచ్చినాయి. ఇంకా 4 ఏళ్ళు మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఉంటాను. ఈ 4 ఏళ్ళు కష్టపడి పనిచేసి ప్రతి గ్రామంలో ఈ పని, ఈ రోడ్డు, ఈ బిల్డింగు, ఈ ఇండ్లు kadiyam Srihari ఉన్నప్పుడు మాత్రమే వచ్చినాయని మీరందరూ చెప్పుకునే విధంగా పనిచేస్తానే తప్ప తప్పుడు పనులు మాత్రము చేయను, తప్పుడు పనులు చేయను. మీకెన్నడూ కూడా తలవంపులు కూడా తేను అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మీ ఎమ్మెల్యే ఎవరు అంటే గతంలో ఎమ్మెల్యే పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడేది మనం. ఆ ఎమ్మెల్యే పేరు చెప్తే ఏమంటారో అని భయపడేది. కానీ ఇవాళ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే ఎవరంటే మీరు గల్లా ఎత్తుకొని, తల ఎత్తుకొని మా ఎమ్మెల్యే kadiyam Srihari అని చెప్పే విధంగా నేను పనిచేస్తాను, నిజాయితీగా ఉంటాను, ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోను అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నేను మీ అందరితో విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇంత పెద్ద సంఖ్యలో వచ్చారు, ఆశీర్వదించడానికి వచ్చారు, దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మే 13వ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలలో ప్రధానంగా పోటీ కాంగ్రెస్ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి ఉంటుంది. మరి భారతీయ జనతా పార్టీ అది కేంద్రంలో అధికారంలో 10 సంవత్సరాల నుంచి ఉన్నది. 10 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నారు, అంబేద్కర్ విగ్రహాలను కూలగొడతా అంటున్నారు, రిజర్వేషన్లను ఎత్తివేస్తా అంటున్నారు, సమాజంలో కులాల మధ్యన చిచ్చు పెట్టి, మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి మన బ్రతుకులను ఆగం చేయాలని చూస్తున్నారు, లేని పంచాయతీ పెట్టాలని చూస్తున్నారు. దయచేసి ఇదంతా మీరు గమనించాలని నేను కోరుతున్నా. గ్రామాలలో అందరం కలిసిమెలిసి బతుకుతున్నాం. అన్నదమ్ముల లెక్క, అక్కచెల్లె లెక్క, అన్న, బావ, మామ, తమ్మి అని పిలుచుకుంటూ చక్కగా అందరం కలిసిమెలిసి ఉంటున్నాం. కానీ మన బ్రతుకులను ఆగం చేయాలని బీజేపీ ఆలోచిస్తున్నది. తెలంగాణను ఆగం చేయాలని చెప్పి బీజేపీ ఆలోచిస్తున్నది. ఒక్క పైసా పని చేయని బీజేపీకి ఓటేస్తే మన తెలంగాణ ఆగమైపోతుంది, మన నియోజకవర్గం ఆగమైతుంది అని చెప్పి మీరందరూ ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అందుకే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మే 13వ తారీఖున వరంగల్ పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ వరంగల్ పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ కడియం కావ్య పోటీ చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గారికి ఉభయ కమ్యూనిస్టు పార్టీలు సిపిఎం, సిపిఐలు కూడా వాళ్ళ మద్దతు తెలుపుతున్నారు. బ్రహ్మాండంగా ప్రచారం జరుగుతున్నది. నాకు 100% నమ్మకం ఉంది, మీ అందరి ఆశీర్వాదంతో కావ్య గెలవబోతున్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తున్నాను. డాక్టర్ కడియం కావ్య ఎవరో కాదు, డాక్టర్ కడియం కావ్య స్వయాన నా బిడ్డ అని చెప్పి నేను మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. కడియం కావ్య నా బిడ్డ, నా బిడ్డను ఇవాళ మీ చేతిలో పెడుతున్నాను. ఎట్లయితే 30 సంవత్సరాలుగా నన్ను మీ కడుపులలో పెట్టుకొని, నన్ను మీ హృదయాలలో పెట్టుకొని ఏ రకంగా అయితే నన్ను రాజకీయంగా పెంచారో, ఏ రకంగా అయితే నన్ను రాజకీయంగా నాకు ఈ అవకాశం ఇచ్చారో, నా బిడ్డ కూడా ఆశీర్వదించి ఆ అవకాశం ఇవ్వాలని నేను మిమ్మల్ని కోరుతున్నా. ఆమె మొదటిసారిగా రాజకీయాలకు వస్తున్నది, బాగా చదువుకున్నది, మంచి డాక్టరు, బాగా పేరున్నది, ప్రజాసేవ చేయాలని రాజకీయాల్లోకి వస్తున్నది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నది. 13వ తారీఖున డాక్టర్ కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటేసి వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి వందలాదిగా వేలాదిగా తరలి వచ్చిన ఈ మా వేలేరు మండల గ్రామ ప్రజలకు, ప్రత్యేకించి వేలేరు గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియ విజ్ఞప్తి ఉన్నది. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడానికి వచ్చారు, కడియం కావ్యను ఆశీర్వదించడానికి వచ్చారు. నేను మీతోని చేతులెత్తి నమస్కారం చేసి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, కడియం కావ్యకు ఓటేయాలని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మీరు రెండు చేతులు పైకెత్తి కడియం కావ్యను నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతున్నా. దయచేసి అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ రెండు చేతులు పైకెత్తి నిండు మనసుతో బిడ్డ కడియం కావ్యను ఆశీర్వదించండి. తప్పకుండా మీరు గెలిపిస్తారనే నమ్మకం నాకుంది. మీకు సేవ చేసుకునే భాగ్యం నాకు కల్పించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఒక్కసారి నినాదాలు ఇద్దాం. జై కాంగ్రెస్, అమ్మ అందరం అందరం ఒకే 2 నిమిషాలు అయిపోతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.